Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ Vaishu. Processed food, ultra processed food వీటిలో డిఫరెన్స్ ఏంటి అసలు? అంటే అలా processed food, ultra processed food తినడం వల్ల మామూలుగా గట్ హెల్త్ ఇష్యూస్ వస్తాయని చాలామందికి అవగాహన ఉంటుంది. బ్రెయిన్కి కూడా ఇష్యూస్ వస్తాయి, బ్రెయిన్కి సంబంధించిన చాలా విధాలుగా ఇబ్బంది పడతారు అని ఈ మధ్య సర్వేలో తెలిసిందని నేను కూడా కొత్తగా తెలుసుకున్నాను అనమాట. మరి ఎలాంటి సమస్యలు ఉంటాయి, వాటి గురించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Dr Ranganatham గారు ఉన్నారు, న్యూరో సర్జన్. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే, బాగానే ఉన్నాను.
బాగున్నారు సార్? సో ప్రాసెస్డ్ ఫుడ్కి అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్కి అసలు తేడా ఏంటి సార్?
ప్రాసెస్డ్ అంటే ఆంగ్లంలో దానికి ఏమిటి, ఇక్కడ పొడి చేస్తారు, డ్రై చేస్తారు, మిల్లింగ్ మామూలు ఒక పాలిష్ చేస్తారు. తర్వాత కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి, పాశ్చరైజేషన్ అంటారు. ఇప్పుడు ఏదో పాలు అనుకోండి, నిల్వ చేయాలంటే కొంచెం వేడి చేసి అందులో బాక్టీరియా లేకుండా చేసేది, ఏదో ఫ్రూట్ జ్యూస్లో అలాగా ఫెర్మెంటేషన్ అని ఒకటి ఉంది.
ఎస్.
ఈ మధ్యకాలంలో అది పెద్ద అదేది పుల్లటి భోజనం తినడం అన్నది ఏదైతే ఓవర్ నైట్ చలిదన్నం, అదొక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అమెరికాలో. అంటే దానిలో ఉన్నటువంటి విటమిన్లు కానీ మంచి పదార్థాలు కానీ గట్ హెల్త్ కోసం ఉపయోగం అని అది. ఇప్పుడు ultra processed food, processed food అంటే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ తెలుగులో కరెక్ట్ చెప్పాలంటే ఆ ఫుడ్ తాలూకు ఆహారం తాలూకు ప్రాణం తీసేసినట్టు అవుతుంది.
ఓకే, ఎలా సార్?
ఎట్లా మీరు అడగండి, దానికి ముక్క ముక్కలు చేసేసి ఫస్ట్ స్టెప్ దానిలో ఉండే ఫైబర్ పీచు పదార్థం అసలు లేకుండా చేస్తుంది. అక్కడితో ఆగరు కదా, మళ్ళీ దాన్ని కలపాలిగా. దానికి ఏదైనా రాసాయనికం ద్వారా కానీ లేకపోతే ఒక మెకానికల్ యంత్రం ద్వారా కానీ కలిపేదానికి ఉంచడానికి రెండు ఎమల్సిఫైయర్స్ అని ఉండాలి.
Okay.
ఇప్పుడు నీరు ఉందండి, నూనె ఉంది, రెండు కలుస్తాయా? కలవు. వాడిని కలిపి ఉంచేటట్టు బయటకు వెళ్ళకుండా ఉండే చేసే దానిని Emulsifier అంటారు.
Ultra. ఓకే.
అలాంటివి కలపడం. రెండోది అట్రాక్టివ్గా ఉండాలి చూడ్డానికి, భలే ఉంది, బాగుంది ఫుడ్, మంచి చాలా కలర్ఫుల్గా ఉంది, అలాంటి కలరింగ్ ఏజెంట్స్.
ఓకే.
ఈ రెండు కూడా గమనించాల్సింది ఏమిటంటే అవి ఒక ప్రిజర్వేటివ్స్.
ఓకే.
అవి దానివల్ల చాలా చాలా ఇబ్బంది అవుతుంది.
ఎలాంటి కైండ్ ఆఫ్ ఫుడ్ని మనం అల్ట్రా ప్రాసెస్డ్ అనొచ్చు సార్?
ఇప్పుడు బిస్కెట్లు ఉన్నాయనుకోండి, లేకపోతే బేకరీ ఐటమ్స్ ఉన్నాయి, chips, ice cream, soft drinks కొన్ని, ఇవన్నీ కూడా. నాన్ వెజిటేరియన్లో చూసుకుంటే సాసాజెస్ అంటారు, ఇలాంటివి కూడా అవన్నీ కూడా ఏదైతే ఉన్న పదార్థాలన్నీ కూడా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్.
ఓకే.
దీనివలన ప్రపంచమంతా తెలిసింది ఏమిటంటే ఆరోగ్యం మీద చాలా దెబ్బ గండి పడుతుంది అని. ఎందుకంటే తెలుగులో దాని తర్జుమా ఏంటంటే పారిశ్రామికంగా తయారు చేసిన ఆహార పదార్థాలు అంటే న్యాచురల్గా ఉన్నవి కాదండి, పారిశ్రామికంగా.
కాదు, పారిశ్రామిక.
అందువలన షుగర్ వ్యాధి కానీ, బ్లడ్ ప్రెషర్ వ్యాధి కానీ, లేకపోతే ఊబకాయం, బరువు పెరగడం, ప్రిమెచ్యూర్ డెత్, తొందరగా మరణాలు రావడం, ఇలాంటి ఇబ్బందులు, డిమెన్షియా కూడా అందరికీ తెలిసినవే.
ఓకే. అవును.
ఇప్పుడు ఈ ఎట్లా ఇంత ప్రాచుర్యానికి వచ్చిందంటే మీరు నమ్మండి, ఒకటి ప్రపంచం అంతటా తీసుకుంటే ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ముద్దుగా యూపీఎఫ్ అనుకోవచ్చు, అంటే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్.
అవును. Processed food.
1.9 ట్రిలియన్లు డాలర్లు. అంటే మనం వాడుక భాషలో తీసుకుంటే 1,90,000 కోట్లు. అది నోరు తిరగడం లేదు.
1,90,000 కోట్లు.
1,90,000 అంటే 2 లక్షల కోట్లు అనుకోండి ప్రపంచం అంతా. అంటే ఎంత బిజినెస్, పెద్ద పెద్ద బడా కంపెనీలన్నీ కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఓకే.
మీరు నేస్లే తీసుకోండి, లేకపోతే పెప్సికో, కోకోకోలా, ఇవన్నీ కూడా. మన దేశంలో అనుకున్నట్టయితే బ్రిటానియా, ఐటీసీ ఇలాంటివి ఉన్నాయి, పార్లీ.
ఓకే.
ఇక్కడ ఎవరిని కించపరిచే ప్రయత్నం కాదు. ఒకటి అందరూ గమనించాల్సింది ఏమిటంటే ఎవరు కూడా ప్రాసెస్డ్ ఫుడ్స్ మీద ఇది లేదు. ఇప్పుడు మనకి ప్రాసెస్డ్ వెజిటబుల్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకేదైనా మనం చెప్పినటువంటి ఫుడ్స్ కానీ ఉన్నాయి.
అవును.
దానివల్ల న్యూట్రిషన్ ఏం డ్యామేజ్ అవ్వలేదు, ఆహారానికి ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం, తర్వాత న్యూట్రిషన్ బాగుంటుంది, ఎక్కువ నిల్వ కూడా ఉంటుంది.
అవును.
ప్రాబ్లం వల్ల వచ్చిందల్లా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్.
ఓకే.
ఏదైతే మన దేశంలో ఉండేటువంటి ప్రాసెస్ ఇండస్ట్రీ వాళ్ళందరూ అందరి మీద గురుగా ఉన్నారు, దీన్ని బ్యాన్ చేయమని చెప్తున్నారు. దయచేసి అందరూ గమనించండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ మీద ఎవరు చెప్పటం లేదు, Ultra processed foods.
Ultra processed.
ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ కోసం ఎవరైతే వాళ్ళు తయారు చేసుకున్నటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీలు అసలు నమ్మశక్యంగా అందట.
ఓకే.
అంటే వాళ్ళు టార్గెట్ ఎవరు చేశారు? తక్కువ లో ఇన్కమ్ గ్రూప్, ఎక్కడా ఏ కంట్రోల్స్ లేని ప్రైసులు. 5 రూపాయల ప్యాక్ అండి, 10 రూపాయల ప్యాక్ పాకెట్లో వేసుకుని తినేయండి మధ్యలో. చూసారా? దానివలన అప్పుడు 5 రూపాయల ప్యాకేలాగా ఉంది. దానివలన వచ్చిన ఆదాయం 2010 నుంచి 2019 కల్లా 40% భారతదేశంలో పెరిగింది వాడకం. మీరు నమ్మండి.
ఓకే.
అంటే ఎంత ఎంత ఇబ్బంది పడుతుంది భారతదేశం తాలూకు యువత.
దీనివల్ల బ్రెయిన్‌కి ఎలాంటి సమస్యలు?
braine మీద ఎలాంటి సమస్యలు వస్తుందంటే ముఖ్యంగా బ్రెయిన్లో వాపు వస్తుంది, న్యూరో ఇన్ఫ్లమేషన్ అంటారు.
ఓకే.
ఒక ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని ఉంటుంది. అంటే ఏమిటి, మనం ఒకప్పుడు మాట్లాడుకున్నాం, ఏవి ఈ కొన్ని లవణాల వల్ల కానీ డ్యామేజ్ అయ్యేటువంటి ఒకటి ఉంది.
అవును.
దాని వలన కూడా ఎక్కువ ప్రమాదం అండి. దానిలో ఉండే కణాల తాలూకా మరణాలు జరిగిపోతూ ఉంటాయి. మూడోది ఏమిటి, ఈ కొన్ని కొన్ని ప్రాంతాలు బ్రెయిన్లో, అవి తర్వాత మాట్లాడుకుందాం, అక్కడ ఉండేటటువంటి కణాల ఉత్పత్తి, కణాల తయారీ అన్నది ప్రాబ్లం.
ఓకే.
ముఖ్యంగా చిన్నపిల్లలు ఏదైతే డెవలపింగ్ braine, అప్పుడప్పుడే పరిణతి చెందిన మెదడు, అదే కాకుండా అప్పుడే పెద్దవాళ్ళైన వాళ్ళు దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంకా అన్నిటికంటే ప్రమాదమైనది ఏంటంటే, ఇది ఒకసారి తిన్న తర్వాత అదేదో తడుతుందట, లేబోయ్ లేబోయ్ అని తల్లి లేపినట్టుగా ఇంకోసారి తిను, ఇంకోసారి తిను, బాగుంది కదా, చాలా బాగుంది టేస్ట్ అని చెప్పేటువంటి పదార్థాలు అవి.
కరెక్ట్. మతిమరుపు రావడం.
దానికి కారణాలు, మా కారణాలు వెళ్ళే ముందు ఏంటంటే మెదడు లోపల కొన్ని భాగాలు ఉన్నాయి.
ఏ ఏ భాగాలు?
ఒక్కొక్కటి ఏమిటది, ఒకటి హైపోథాలమస్, రెండోది న్యూక్లియస్ అక్యుంబెన్స్, మూడోది ఎమిగ్డలా.
ఓకే.
ఈ మూడు గురించి రెండు మాటలు మాట్లాడాలి.
ఓకే.
ఈ హైపోథాలమస్ అన్నది ఆకలి కోసం, తర్వాత ఫుల్నెస్, అమ్మ కడుపు నిండిపోయింది.
సరిపోయింది. యాహ్!
ఈ పదార్థాలు అక్కడ పనిచేయడం వల్ల ఎంత చాకచక్యంగా పనిచేస్తున్నాయంటే, అదే చెప్తారు ఒక దగ్గర మాటల్లో చెప్తారు, ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎలాంటివంటే మనల్ని మోసపరచడానికి ఉపయోగపరిచేటువంటి పదార్థాలట.
ఓకే.
అంటే అందులో ఎక్స్పర్ట్లు అంట వాళ్ళు. ఎలాగా ఇప్పుడు హైపోథాలమస్ పనిచేస్తుంది, ఒక ప్యాకెట్ తిన్న తర్వాత కొంచెం ఒక చిప్స్ కొట్టేసరికి అది బాగుంది, అసలు కడుపు నిండి అయిపోయింది. నిజానికి దానిలో వచ్చిన నరిష్మెంట్ ఏంటండి?
ఓకే.
ఎందుకంటే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్లో ఏమిటి, షుగర్ ఎక్కువ ఉంటుంది, లవణం సాల్ట్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ ఎక్కువ ఉంటుంది. సరిగదా ఇందాక చెప్పుకున్నటువంటి ఎమల్సిఫైయర్స్ కానీ, ఈ నిల్వ దానికి కలర్ తెచ్చే కలరింగ్ ఏజెంట్స్ కానీ, ఇవన్నీ ఉండి అన్నీ కూడా శరీరానికి హానికరమైనటువంటి విషయాలే.
ఓకే.
అందులో ఉపయోగకరమైనటువంటి నరిష్మెంట్, న్యూట్రిషన్ ఉండేటువంటి పదార్థాలు ఏమున్నాయండి? అయినా కూడా దాని పనితనం ఎలా ఉందో చూడండి, ఎక్కడైతే కొట్టాలో అక్కడ కొట్టింది తప్ప.
తినాలనిపిస్తుంది. యెస్.
ఇంకోటి ఉంటుంది న్యూక్లియర్ అక్యుంబెన్స్ అనేది, అది మెదడు లోపల లోపల ఒక ప్రాంతంలో ఉంటుంది.
ఓకే.
అది ఎలాంటి దేనికోసం, క్రేవింగ్, ఇంకా తినాలి బాగుంది, మొన్న అక్కడ తిన్న చాక్లెట్ బాగుందని. అదే కాకుండా రెండవది ఏంటంటే దానికి తినాలంటే ఒక ఉత్సాహం. ఈ రెండు కూడా అదే చోట్ల
వెళ్తాం. వెతుక్కుంటూ వెళ్ళైనా తింటాం.
వెతుక్కుంటూ అక్కడ మళ్ళీ సాయంకాలం అయ్యేసరికి ఆ వీధిలో ఆ లాస్ట్ చోట్ల బడ్డీ దగ్గరికి వెళ్ళాల్సిందే, అంతే.
యెస్.
ఇది పెద్ద చిన్న లేదు, ఇది అందరిలో జరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ మనం అనుకున్న చోటు ఏదైతే ఉందో ఎమిగ్డలా. ఎమిగ్డలా అంటే మామూలుగా కోపం తాపం కోసం అనేది, ఫైట్ ఫ్లైట్ అని అన్ని ఏదైనా ఎవరి కోసం అని కొట్లాడాలి, ఎదుర్కోవాలని.
ఓకే.
ఇక్కడ ఫుడ్కి సంబంధించి ఒక ఎమోషనల్ రియాక్షన్, తినాలి, అసలు తినకపోతే కష్టం, ఇట్లా ఇది ఇంత మంచి బాగుంది, ఎంత ఎఫెక్టివ్గా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది,
ఓహ్! ఒక ఎమోషనల్ బాండ్ క్రియేట్ చేస్తుంది.
అంతే. సో ఏదో మిఠాయి కనపడింది, ఆ మిఠాయి చూసేసరికి తినకపోతే ఎంత బాగా చేశాడు, ఎంత చూడడానికి బాగుందని, ఇలాంటి దాని మీద మా సైకలాజికల్గా దాని మీద అంత పనిచేస్తుంది. ఈ అంతటిని కూడా బ్రెయిన్లో ఉండే రివార్డ్ సర్కిల్ అంటారు, రివార్డ్ సర్క్యూట్. ఈ రివార్డ్ సర్క్యూట్ ఎలాంటిదండి?
రివర్స్ సర్క్యూట్.
ఎవరికన్నా కానీ మీరు ఆల్కా మద్యం సేవిస్తున్నారు, నికోటిన్ పొగ త్రాగుతున్నారు, వాళ్ళందరూ కూడా ఈ బ్రెయిన్ రివార్డ్ సర్క్యూట్ పనిచేస్తుందట.
అవును.
ఈ ఫుడ్లో మీరు నమ్మండి, ఫుడ్ అడిక్షన్ అని ఒక మాట వచ్చింది.
తాగాలి తాగాలి.
ఇంతకుముందు మనం ఆల్కహాల్ అడిక్షన్ అన్నాం, ఏదో డీ అడిక్షన్ సెంటర్కి వెళ్ళాలన్నాం, లేకపోతే సిగరెట్ అడిక్షన్ అన్నాం, లేదా మాదక ద్రవ్యాల అడిక్షన్ అన్నాం.
Cigarette addiction,
ఇప్పుడు ఫుడ్ అడిక్షన్ వచ్చింది.
food addiction,
addiction అంటే ఇలాంటి వల్ల ఇంకా అడిక్షన్ అయిపోతుంది. అది తను తినకపోతే లాభం లేదు ఇంకా,
తినాల్సిందే.
అంతే. అందుకని ఒక ముద్దు మాట పెట్టారు దానికి, mouth and mind connection.
Mouth and mind connection.
భోజనం నోరు, బ్రెయిన్లో దాని తాలూకు వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ఇన్ని ఇబ్బందుల వల్ల వచ్చేటువంటి ఏ ప్రమాదం ఏమిటండి? జ్ఞాపశక్తి తక్కువైపోవడం, Cognitive skill తక్కువైపోవడం, అంటే ఏమిటి, మంచి చెడు విచక్షణ జ్ఞానం కోల్పోవడం, ఆఫీసులో పనితనం చాలా కుంటిపడిపోవడం, విపరీతమైన కోపం, తాపం, యాంగ్జైటీ, డిప్రెషన్, అదే స్ట్రోకు.
Okay. తగ్గిపోవడం. యాంగ్జైటీ డిప్రెషన్కి సంబంధం ఉందా సార్?
అవునండి, మానసికంగా కూడా చాలా ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకొక పద్ధతి ఏం చేస్తుందంటే, మెదడు లోపల కొన్ని ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నా కొన్ని ద్రావకాలు, న్యూరో ట్రాన్స్మిటర్స్, ఆ న్యూరో ట్రాన్స్మిటర్ బ్యాలెన్స్ మార్చేస్తుంది.
ఓకే.
ఉదాహరణకు అందులో డోపమైన్, ఇది ఒక ప్లెజర్ హార్మోన్, హ్యాపీ హార్మోన్.
ఎస్.
అలాగే నారడ్రినలిన్ అని మనం కోపం, తాపం, ఉత్సాహం తెచ్చేది. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ సమతూకం భగవంతుడు తయారు చేసినంత వరకు బాగానే ఉండేది.
ఓకే.
దీనివల్ల అది మారుతుంది అనుకోండి, ఏమవుతుంది? వచ్చేదే ఈ ప్రాబ్లమ్స్. అదే కాక ప్రిమెచ్యూర్ డెత్, ప్రిమెచ్యూర్ డిమెన్షియా. ఇన్నాళ్ళు మన దేశంలో డిమెన్షియా తక్కువ ఉంది అని సంతోషం పడుతున్న సమయంలో ఈ పదార్థాల వాడకం వల్ల డిమెన్షియా తొందరలోనే, అంటే ఏమిటి, 60లో రావాల్సింది 20లో వస్తుంది.
20లో వస్తుంది.
అంటే మీరు వింటూ ఉంటే ప్రమాదకరం, ఎంత ప్రమాదం ఉందా అని అనుకోవచ్చును, కానీ నిజంగా చాలా ప్రమాదం ఉండాల్సింది.
ఓకే. అంటే టైం ఉండట్లేదు, కుదరట్లేదు, సెకండ్ షిఫ్ట్ బయట దొరుకుతుంది, ఈజీగా ఉంది.
దానికి కారణం అదే చెప్పబోతున్నాను. మీకు బాగా స్ట్రెస్లో ఉన్నారు, ఏదో జాబ్ అనేది ఆ రోజు ఇబ్బంది అయింది, ఇంకో జాబ్కి వెళ్ళాలి, దొరుకుతుందో లేదో స్ట్రెస్లో ఉన్నారు, ఒక ప్యాకెట్ చిప్ అయిపోతుంది, అంతే.
ఈజీగా.
యాంగ్జైటీలో ఉన్నారు. ఒకసారి ఏంటి వేళ వండుతాం లేవా, కుకింగ్ బయట చేస్తే పోయింది కదా, అయిపోయింది.
అంతే.
ఇలాగా ఒక మానసికంగా ఏమిటంటే ఒక ఆల్టర్నేటివ్ ఉంది. పాతకాలంలో ఎక్కడున్నాయండి?
లేవు.
లేనప్పుడు ఏంటంటే ఏదోలాగా ఒక వెరైటీ ఫుడ్ చేసుకుని ఇంటి దగ్గర భోజనాలు చేసేవాళ్ళం. ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఒక ప్రత్యామ్నాయాలు దొరికేసరికి ఇలాంటి సోమరిపోతనం మెదడులోనే వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం, లేట్ అయిపోయింది భోజనం వండండి, రేపు రేపు చూద్దాం, ఈవేళ అయితే ఏదో కానిద్దాం, ఏదో ఉన్నది ఉంది స్విగ్గీ జొమాటో.
ఆర్డర్ పెట్టుకుందాం.
అలాంటి పరిస్థితి వల్ల హోమ్ ఫుడ్స్ అనేది హోమ్లో తీసుకునేటువంటి పదార్థాలు తక్కువైపోయింది.
తగ్గిపోయింది.
లేకపోతే మీరు నమ్మండి, 1,90,000 కోట్లు ప్రపంచం అంతా చూస్తూ ఉంటే భారతదేశంలోనే ఒక 10 సంవత్సరాలలో 42% పెరిగిందంటే ఈ దేశం తాలూకా యువత, చిన్నపిల్లలు, భావి భారతులు ఎలా ఉంటారో మీరు ఆలోచించండి.
ఈ కోపం తాపం వాళ్ళు ఎలాంటి వాళ్ళు సిటిజన్లు అవుతారు, మిగతా వాళ్ళకి ఎంత హానికరంగా అవుతారు. ఒక విధంగా నేను ఇంకా సైన్స్లో దానికి పరిశోధన జరగాల్సి ఉంటుంది. పర్టికులర్గా బ్రిటన్లో బయో ఇండెక్స్ అని దాంట్లో 30,000 మంది చేసి ఎంఆర్ఐలు చేసి, ఫంక్షనల్ ఎంఆర్ఐలు చేసి చేసినటువంటి పరిశోధన ఇదేదో ఆషామాషి వ్యవహారం కానే కాదు.
ఓ.
అదే కాకుండా లాన్సెట్ సిరీస్ అని, అంటే ప్రపంచంలోనే అత్యంత పేరుగాంచిన ఒక మెడికల్ జర్నల్, మాసపత్రిక లాన్సెట్ అని.
ఓకే.
ఆ లాన్సెట్లో కూడా ఒక 3 సిరీస్లు వాళ్ళు ఘోషించారు. అయ్యా ప్రమాదం, చాలా ప్రమాదం ఉంది, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అనేసి మీకు పిల్లలకి ముందు పెద్దవాళ్ళకి కూడా చాలా ప్రమాదకరం అని 3 సిరీస్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంతవరకు అందరూ కూడా అవునా ఇంత ప్రమాదం ఉందా, ఇంత ఇబ్బంది ఉందా అని కొంచెం కళ్ళు తెరిచి చూస్తున్నారు.
అవగాహన వస్తుంది. ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏమిటి, ఏదైతే లాన్సెట్లో కానీ లేకపోతే బ్రిటన్ బయో దీంట్లో వచ్చినది ఒక సైన్స్ ఆస్పెక్ట్. ఇక్కడ ఉండదల్లా భారత ప్రభుత్వం ఆ will.
Okay.
ఇక్కడ ఎందుకంటే ఈ బడా కంపెనీలు ఇవన్నీ వాళ్ళ తాలూకా పులుసు అవన్నీ. ఇప్పుడు మాట సిగరెట్ బ్యాన్ చేయాలని వచ్చినప్పుడు ఎంత ఎంత ప్రెషర్ ఆ టైంలో ఉంది గవర్నమెంట్కి.
ఎస్. కానీ చేయలేదు కదా దాని మీద అది.
అంటే చివరకు లేబుల్ అయినా వచ్చింది కదా, దాని గురించి రెండు మాటలు మాట్లాడుకుంటాం.
ఎస్.
పూర్తిగా బ్యానింగ్ అన్నది ఇలాంటివి ఏది కూడా వ్యక్తులు వస్తే తప్ప జరగదండి.
ఓకే.
ప్రభుత్వం నుంచి తన తరపున ఇతోధికంగా కొన్ని సూచనలు, వార్నింగ్లు ఇవ్వాలి. ఉదాహరణకి ఐడైజ్డ్ సాల్ట్ గురించి భారత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే ప్రయత్నం ప్రపంచం అంతా ఈరోజు మెచ్చుకుంటారు. స్మోకింగ్లో కూడా చాలా గణనీయంగా తగ్గింది ముందు కంటే.
సో ఇట్లా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ గురించి ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
గురించి కూడా చేయాలి, అదే చెప్పాల్సిన వచ్చింది, చట్టం రావాల్సి ఉంటుంది. ఎట్లా? Face of the pack labels, అంటే ప్యాక్ మీద లేబుల్ ఉండాలండి, ఇది అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్, దీనిలో ఉండేటువంటి పదార్థాలు ఇవి అని ఒక వార్నింగ్ అయితే ఇవ్వాలి.
ఓకే. చిన్నగా ఒక లైన్ కాకుండా కొంచెం.
పెద్ద లైన్. మేము ఒక చెప్తాను, చిన్న దేశం ఉంది, దక్షిణ అమెరికా దేశం, చిలీ అని.
ఎస్.
ఈ లేబుల్ బ్లాక్ అండ్ వైట్లో పెట్టారట వార్నింగ్.
ఓ.
పెట్టేసరికి 25% వాడకం తగ్గిపోయింది. అలాగే ఆ పక్కన ఉండేటువంటి మిగతా దేశాలు కొలంబియా, మరి బ్రెజిల్, మెక్సికో, అమెరికాలో ఒక రాష్ట్రం ఉంది కాలిఫోర్నియా అని.
ఓకే.
కాలిఫోర్నియాలో 2024 బ్యాన్ చేశారు, అసలు ఇలాంటి అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నది ఇక్కడ అమ్మకం చేయకూడదు.
ఓకే.
అదే కాకుండా ఇంకేం చేయాలి భారతదేశం, ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల ఎంత ప్రమాదం జరుగుతుంది అనేది ఒక
న్యూస్.
దానికి ఒక లేబుల్ వేయాలి. ఈ అమ్మకం అన్నది, వాడకం అన్నది భారతదేశంలో ఎంత జరుగుతుంది అని ఒకటి, ఏ కంపెనీ ఉద్దేశించి కాకపోయినా కూడా అంటే ఎంత ప్రమాదం పొంచి ఉన్నదని చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది.
ఎస్.
ఎందుకంటే ఇదేదో మొదటిదే కాదు. ఐడైజ్డ్ సాల్ట్ నాడు భారతదేశం ముందు అడుగు వేసింది, బ్రెస్ట్ ఫీడింగ్ కోసం అందరికంటే ముందు అడుగు వేసింది. ఏషియా ఖండంలోనే చాలా గొప్ప గురుతర బాధ్యత స్వీకరించినటువంటి దేశం. ఇప్పుడు ఈ పని చేయడం వల్ల కూడా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ కూడా ఎంత ప్రమాదం అని చెప్పి తగ్గించే సంఖ్య కొంతవరకు తగ్గిన, చిలీలో 25% తగ్గినప్పుడు 140 కోట్ల భారతీయుల్లో కొంతమంది కూడా అది దాన్ని అనుకరించినట్టయితే ఎంత ఉపయోగం ఉంటుంది.
కరెక్ట్.
మారుతుంది కదా.
ఇంకా బడా కంపెనీలు అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ కంపెనీ పేరు తీసుకోకపోయినా ఒక ప్రఖ్యాత కంపెనీ, దాని పేరే సిగరెట్ల కంపెనీ. మరి దాన్ని సిగరెట్లు వాడకం తగ్గించిన తర్వాత నోట్బుక్లు తయారు చేయడం, కొన్ని కొన్ని ఈ షాంపూలు, సోపులు, ఇలా బిజినెస్ స్ప్రెడ్ అవుతారు కదండి.
Correct.
అంటే మొత్తం మీద ఏంటంటే భారతదేశం తాలూకా జనం మీద ఇలాంటి ఇబ్బందులు వచ్చి ఇలాంటి ప్రమాదం, ఇది స్లో పాయిజన్ మాదిరి నెమ్మది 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 నెమ్మదిగా ఇబ్బంది పెట్టకుండా మీకు వచ్చే లాభాపేక్షే కాకుండా ప్రజల తాలూకు ఉపయోగకరంగా ఉండే పద్ధతుల్లో ప్రాసెస్ ఫుడ్స్ తయారు చేయండి. అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ చేసి ప్రజల తాలూకా వీక్నెస్ని ఆసరాగా తీసుకుని లాభాలు సంపాదించి జనానికి ఇబ్బంది పెట్టకూడదు. దీనికోసం భారత ప్రభుత్వం కూడా నడుం కట్టాల్సిన సమయం వచ్చింది. అది చేయడం వల్ల మీరు మళ్ళీ అగైన్ ఏషియా ఖండంలోనే ముందు చేసిన పద్ధతిలోనే చేసేటువంటి సమయం వస్తుంది, ఆసన్నం అవుతుంది నేను అనుకుంటున్నాను. ఈ అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ వల్ల మెదడులోని పనితనం, తయారీ రెండింటిలో కూడా తేడా వస్తుంది. పనితనం అంటే మనం చెప్పుకున్నాం ఈ హార్మోన్ ఏదైతే ట్రాన్స్మిటర్స్ అవన్నీ కూడా దాని తాలూకా మేలు కలయిక తేడా వస్తుంది. ఈ అమెరికా కూడా ఏదైతే కొన్ని కొన్ని ముఖ్యమైన భాగాలు ఏవైతే ఉన్నాయో ముందు చెప్పినటువంటి న్యూక్లియస్ ఎక్విప్మెంట్స్ కానీ, హైపోథాలమస్ కానీ, లేకపోతే ఎమిగ్డలా అన్నింటిలో కూడా కొన్ని మార్పులు వచ్చి అక్కడ ఉండే కణాల సముదాయం డ్యామేజ్ అయ్యి ప్రమాదం తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంది. ఇన్ని ఇబ్బందులు, ఇన్ని ప్రాబ్లం కష్టాలు ఉండేటువంటి ఇలాంటి ప్రాసెస్ ఫుడ్స్ గురించి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఎవరైతే సెలబ్రిటీస్ అయితే ఉన్నారో ఈ ప్రాసెస్ ఫుడ్ గురించి అడ్వర్టైజ్మెంట్ చేయకండి అని దయచేసి 140 కోట్ల భారతీయుల తరపు నుంచి నేను వినతి చేస్తున్నాను.
Okay sir, thank you.
నమస్కారం.